దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
సిస్టర్ శాంత. క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మన ధ్యానాంశం లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఆరవ వచనం వరకు. యేసు తన పని ఇద్దరు శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యం ప్రకటించుటకు, రోగులను స్వస్థతపరచుటకు వారిని పంపెను. క్రీస్తు ప్రభు తన శిష్యులను ఈ లోకానికి పంపుతూ రెండు వరాలను ఇచ్చారు. మొదటిది శక్తిని, అధికారాన్ని. రెండవది సువార్తను బోధించి రోగులను స్వస్థతపరచటం. ఈనాటి సువిశేషం నుండి మూడు ధ్యానాంశములను ధ్యానించుకుందాం. మొదటిది పిలువబడుట, పంపబడుట. యేసుక్రీస్తు పన్నెండు మంది అపోస్తలులను పిలిచి వారిని సువార్తను బోధించుటకు పంపించాడు. అలాగే బాప్తిసం పొందిన ప్రతి క్రైస్తవుడు ఈ లోకంలో పంపబడినట్టు మనందరము మన కుటుంబాలకు, మన గ్రామాలకు, మనం పనిచేసే స్థలాలకు పంపబడినట్లు దేవుని వాక్యాన్ని మన మాటల ద్వారా, మన జీవితాల ద్వారా ప్రకటించగలగాలి. ఇక్కడ గమనించవలసిన ఇంకొక విషయం ఏమనగా, క్రీస్తు ప్రభు తన శిష్యులను సువార్త నిమిత్తం పంపుతున్నప్పుడు ఒక్కొక్కరిగా కాకుండా ఇద్దరి ఇద్దరిగా పంపారు. అనగా దీని అర్థము, నీవు నేను శ్రీసభతో కలిసి పనిచేయాలి. రెండవది, క్రీస్తు ప్రభువే మన నమ్మకము, మన ఆధారము. క్రీస్తు ప్రభు పన్నెండు మందిని పంపినప్పుడు వీరి ప్రయాణం చేయనప్పుడు చేతి కర్రను కానీ, జోలెను కానీ, రొట్టెను కానీ, ధనమును కానీ, రెండు అంగుళాలు కానీ తీసుకొని పోరాదు అని చెప్పారు. ఎందుకనగా సువార్త అన్నటువంటిది దేవుని పని. మనం ఈ లోక భౌతిక వస్తువుల మీద ఆధారపడకుండా దేవుని యొక్క శక్తిపై, ప్రభువుపై ఆధారపడి ముందుకు వెళ్ళాలి. కొన్ని సందర్భాలలో మనం అనుకుంటున్నాం, మనం ఏ పనిలో విజయాన్ని సాధించాలంటే మనకు ఆర్థిక వనరు అవసరం అవుతుంది, ఈ లోక ద్రవ్యము మనకు అవసరం అవుతుంది. కానీ దేవుని పనికి దేవుడే అన్నీ సమకూరుస్తారు. పక్షులను పోషించువాడు మనల్ని పోషించలేడా అని సువార్తలో వ్రాయబడి ఉంది. మనము అడుగనక మునిపే మనం అవసరములను ఎరిగినటువంటి వాడు మన దేవుడు. ఉదాహరణకు పునీత ఫ్రాన్సిస్ అసిసి, పునీత మదర్ తెరేసా గారు మనకి ఎంతో ఆదర్శంగా వారి యొక్క పనిని డబ్బుతో కాక దేవుని శక్తితో ప్రారంభించారు. అందుకే వారు గొప్ప పునీతులు కాగలిగారు. దేవుడే వారికి తోడుగా నీడుగా ఉంటూ ఆ మంచి పనిని ముందుకు తీసుకువెళ్ళి ఎందరికో ఆదర్శవంతులుగా చేశారు. మూడవది, ప్రకటించుట, స్వస్థతపరచుట. యేసుక్రీస్తు తన శిష్యులను సువార్తను ప్రకటించుటకు, రోగులను స్వస్థతపరచుటకు శక్తిని, అధికారాన్ని ఇచ్చారు. మనం కూడా ఈ పరిచర్యలో భాగస్థులం కావాలి. భౌతికంగా మనము అందరినీ స్వస్థతపరచలేకపోయినా వ్యక్తిగతంగా మన అనుదిన జీవితంలో ఆధ్యాత్మికంగా మరియు మానసికంగా స్వస్థతపరచగలము. ఉదాహరణకు, మన తోటి సహోదరుల తప్పులను క్షమించుటయు, మంచి పనుల్లో ప్రోత్సాహం ఇవ్వట చేయాలి. దయ, ప్రేమతో కూడిన ఒక్క మాట చాలు, మనసులను స్వస్థతపరచగలరు. ఇది ఒక మెడిసిన్ లాంటిది. సువార్తను బోధించటం అనగా ప్రసంగాలు చెప్పటమే కాదు, తల్లిదండ్రులు తన బిడ్డలకు ఎలా ప్రార్థించాలో నేర్పించటం, యువతి యువలు యువతలకు చెడ్డ పద్ధతుల ద్వారా విమర్శించటం, కుటుంబము కలిసిమెలిసి సంతోషంగా జీవించటం, ఇవన్నీ కూడా మనము ఇతరులకు ఇతరులకు నేర్పిస్తూ దైవరాజ్యం ప్రకటించటం. మన జీవితము, మన మాటలు వారికి ఒక సువార్తగా ఉండి చివరికి ఉండాలి. చివరికి కొన్ని సూచనలు. ఈనాటి సువిశేషం మూడు విషయాలను మనకు గుర్తించుతుంది. మొదటిది, మనమందరము బాప్తిసం ద్వారా సువార్త నిమిత్తం పంపబడిన వారము. మనము దేవుని ముందే నమ్మకముంచి ఈ భౌతికమైనటువంటి లోకములు కాదు, ఈ లోకంలో మనం మన మాటల ద్వారా, ప్రవర్తనల ద్వారా సాక్షులుగా జీవించాలి. అలాంటి భాగ్యాన్ని మనకి ఇవ్వమని ఆ దేవాతి దేవుని ప్రార్థించి వేడుకుందాం. ఆమేన్.